రైట్ సార్, నాది చిన్న ప్రశ్న సార్. ఇక్కడ ఒక ఎంపీకి ఒక జీతం ఉంటుంది, ఎమ్మెల్యేకి ఒక జీతం ఉంటుంది ప్రభుత్వం నుంచి వెళ్ళి. ఏ ఒక్క ఎంపీ కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఆ జీతానికి తగ్గట్టు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎందుకు ఉండదు? కోట్లలోనే ఉంటుంది వాళ్ళ లైఫ్ స్టైల్. అసలు ఎట్లా అది సాధ్యమవుతుంది సార్?
ఒక్క రోజు అమ్మా, వాళ్ళ ఒక్క రోజు ఖర్చు, ఒక్క రోజు ఖర్చు వాళ్ళది.
ఉమ్.
ఒక్కొక్క ఎమ్మెల్యే ఎంపీలు ఒక్క రోజు ఖర్చు కొన్ని లక్షలు ఉన్నాయి. వాళ్ళ జీతమే వచ్చేది లక్ష యాభై వేలు, కానీ ఒక్క రోజు ఖర్చే లక్షలు పెడుతున్నారంట.
ఆ. ఈ బిజినెస్లు అన్నీ ఎట్లా ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళకి?
మొత్తం land mafia, sand mafia, land mafia, liquor mafia, అన్ని మాఫియాలే కదా.
పెట్టుబడులు
ఈ మాఫియా దందా కదా నడిపిస్తున్నది. ఒక ఎమ్మెల్యేకు వాటా లేకపోతే నీకు ఏం జరగదు ఆడ.
ఉమ్.
లిక్కర్ మాఫియా వాడు దందా చేస్తాడు, ఇసుక దందా చేస్తాడు, అలా పోవాలి ఎమ్మెల్యేకు, ఎంపీకి పోవాలి, ఎమ్మెల్యే పోవాలి, అంతా అవినీతి పర్లే కదా ఇవాళ ఎమ్మెల్యేలు ఎంపీ ఎంపీలు అయింది.
ఉమ్. ఉమ్.
ఎవరున్నారు అవినీతి లేకుండా?
అంటే ఒకరు ఒక్కరు కూడా ప్రజల కోసం ప్రజలకు ఏవైతే అవ- అవసరాలు ఉన్నాయో వాటిని తీరుద్దామని చెప్పేసి ఎవరు రాజకీయాలకు రా వస్తలేరు అంటారు.
లేరు కదా, లేరు, లేరే లేరు, జీరో. మేము చెప్తున్నమాట కదా, ఏడీఆర్ అనే సంస్థ చెప్తున్నమాట, యాభై ఎనిమిది శాతం నేరస్తులు పార్లమెంట్లో ఉన్నారు, అసెంబ్లీలలో ఉన్నారని చెప్తున్నారు.
రైట్. మనం చూసుకున్నట్టయితే telangana ముఖ్యమంత్రి ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు క్రిమినల్ క్రిమినల్ కేసులు అని చెప్పేసి.
క్రిమినల్ కేసులలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు ఆయన.
మరి తె- అట్లాంటి క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళని అరెస్టులు చేయకుండా వాళ్ళకి మళ్ళీ అంటే పొలిటికల్గా వాళ్ళ కెరియర్ని ముందుకెళ్ళడానికి మళ్ళీ అ- అంటే వెళ్ళడానికి మనమే ఇస్తున్నాం కదా సార్, ప్రజలు యాజ్ అ ప్రజలుగా మనమే ఇస్తున్నాం కదా.
మనమే మనమే ఇస్తున్నామంటే మనకు పైసలు ఇస్తున్నారు వాళ్ళు. మన ప్రజలు ప్రజలకు ఓట్లకు డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళు తాగబెట్టిస్తున్నారు, మందు ఇస్తున్నారు.
దేనికి పైసలు ఇస్తున్నారు?
కాబట్టి ప్రజల్ని అమాయకులను చేసి కొనేస్తున్నారు ఓటు. ప్రజల్ని ఏం చేశారంటే వాళ్ళు ఒక మనుషులుగా చూడట్లేదు, వాళ్ళు
ప్రజల్ని మనుషులుగా చూడట్లేదు.
చూడట్లేదు, వాళ్ళని ఓటర్లుగా మాత్రమే చూస్తున్నారు. ఇప్పుడు మనుషులుగా చూస్తామా? ఇప్పుడు నేను ఒక మనిషి, నువ్వు ఒక మనిషివి, నువ్వు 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 ఒక యాంకర్గా వచ్చావు నా దగ్గరికి. యాంకర్గా మీరు వచ్చినప్పుడు నేను ఇవ్వాల్సిన మర్యాద నేను ఇవ్వాలి, నువ్వు ఒక ప్రొఫెసర్గా నాకు నాకు ఇవ్వాల్సిన మర్యాద నేను. ఇక్కడ నీకు ఓటర్గా ఓటర్గా మాత్రమే చూస్తున్నావు నువ్వు, ఆయనను ఒక మనిషిగా చూడట్లేదు. ఒక మనిషిగా చూసినప్పుడు ఈ సమాజాన్ని నేను మోసం చేస్తున్నా, మోసం చేసి ఓట్లు కొనడం చట్ట వ్యతిరేకము, ప్రజాప్రతినిధి చట్టానికి వ్యతిరేకము, ప్రజాస్వామ్యంలో ఓటు కొనడమే ఒక నేరము, మరి నేనే నేరం చేస్తే ఎట్లుంటుంది అని చెప్పి ఈ నాయకునికి ఎందుకు వస్తలేదమ్మా? ఇప్పుడు ప్రజలంటే పాపం అమాయకంగా పైసలు వస్తున్నాయి అంటే ఎవరైనా తీసుకుంటారు, అవునా?
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు చే- వాళ్ళు కూడా నేరం చేసినట్టే లెక్క. కాకపోతే నేను దాన్ని సమర్థించాను కానీ చెప్తున్నా, నీకు నీకైతే నువ్వు ఒక లీడర్గా నీకు అన్ని విషయాలు తెలుసు కదా, ఓట్లు కొనొద్దనే విషయం తెలుసు కదా. నువ్వు ప్రమాణం నువ్వు ఎప్పుడైతే నామినేషన్ దాఖలు చేసినప్పుడే దాని మీద ప్రమాణం చేస్తావు, ఓతు తీసుకుంటావు కలెక్టర్ గారు.
రైట్ రైట్
ఏమని? నేను ఈ చట్ట ప్రకారంగా పోతా, నేను ఇరవై ఐదు లక్షలే ఖర్చు పెడతా, ఏమి ఇరవై ఐదు లక్షల కంటే ఒక రూపాయి ఎక్కువ ఖర్చు పెట్టాను నేను నేను అని పా నువ్వు ఓతు తీసుకుంటున్నావు కదా ఆడ.
ఉమ్, ఉమ్.
ఓతు తీసుకొని ఇంత దుర్మార్గంగా ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెడతా అన్నావు నువ్వు. ఇరవై ఐదు కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు, ఏడికెళ్ళి నూట యాభై కోట్లు పెడుతున్నావు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి ఇవన్నీ డబ్బులు?
నూట యాభై నూట యాభై కోట్లు.
ఎట్లా నీ మీద పోలీస్ చర్య తీసుకోవట్లేదు? ఎందుకు కలెక్టర్ చర్య తీసుకోవట్లేదు? నీ మీద ఎందుకు ప్రజలు తిరుగుబాటు చేయడం లేదు?
అంటే ఇదంతా పూర్తిగా అవినీతిమయమైన నాయకత్వము, అవినీతిమయమైన పార్టీలు ఈ అవినీతి పరులను ప్రోత్సహిస్తూ, ఇట్లాంటి దోపిడీ మార్వాడి లాంటి దోపిడీదారులను ప్రోత్సహిస్తూ ఇవాళ ఆ దోపిడీ డబ్బులన్నీ తీసుకొచ్చి ప్రజలకు పెట్టి ఆ ప్రజల్ని దోపిడీదారులు చేసి ఓటు కొనడం అంటే దోపిడీ చేయడమే కదా.
హ్మ్. హ్మ్. అంతే సార్.
సో ఈ రకమైన ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేస్తున్న పార్టీలను మనం గెలిపిస్తున్నాం. మరి తప్పేవరిది?
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ప్రజలది.
అంతే సార్. అండ్ ఇంకొ- ఇంకొకటి సార్, ఇక్కడ ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు నా ఆస్తి ఇంత ఉంది అని చెప్పేసి పెట్టినప్పుడు నెక్స్ట్ పర్యాయం వచ్చిన అంటే నెక్స్ట్ దఫాకి పెరిగిపోతుంది.
సో
అది కూడా ఎట్లా అంటే కోట్లలో పెరిగిపోతుంది. అంత పెరిగినప్పుడు కూడా ఒక ఎంక్వైరీ ఉండాలి కదా, వాళ్ళ మీద వి- విచారణ జరగాలి కదా. ఇంత ఆస్తి నీకు ఎక్కడ నుంచి వచ్చింది, ఇందాక గత సంవత్సరం చూపెట్టినప్పుడు ఇంత ఉంది, ఇప్పుడు ఇంత ఎట్లా అయింది కోట్లలో అని చెప్పేసి ఎందుకు ఒకటి జరగట్లేదు సార్?
ఇప్పుడు నేపాల్లో నేపాల్ తిరుగుబాటు అదే, మొత్తం అవినీతి సొమ్మునంతా మొత్తం పంచండి.
ఉమ్.
మళ్ళీ ఏ ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ఎంపీ కానీ మళ్ళీ డబ్బులు ఎవరైతే అవినీతి పరంగా సంపాదించారో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏం చేయాలి?
ఉమ్.
వాళ్ళ మీద విచారణ చేపట్టి ఆ డబ్బులన్నీ తిరిగి ప్రజలకు ఇవ్వాలి.
రైట్.
ఇది వాళ్ళ డిమాండ్. రేపు ఇక్కడ కూడా జరగచ్చు అంటున్నా.
ఆల్రెడీ ఇప్పుడు అదే అదే అవుతుందేమో, ఎందుకంటే ఉద్యోగాలు లేవు కదా, ప్ర- ఉద్యోగాలు లేవు.
లేవు ఉద్యోగాలు. ఇప్పుడు ఉస్మానియాలో ప పన్నెండు మంది డాక్టరేట్ చేసుకున్న వాళ్ళు ఆత్మహత్య చేసుకుని తిండి లేక చచ్చిపోయారు.
ఉమ్. బా
తిండి లేక, ఓన్లీ భోజనం లేదు వాళ్ళకు. మరి వాళ్ళ వాళ్ళ పరిస్థితి డాక్టరేట్ చదివాక చదివిన వాళ్ళు నీ ప్రభుత్వం మరి తిండి లేక చచ్చిపోతుంటే ఆకలి ఆకలి చావులండి ఉస్మానియాలో చచ్చిపోయినాయి. దానికి మళ్ళీ ఓ సంకలు ఎగరేసుకొని చెప్తున్నారు కదా మీరు. మరి
ఈరోజు ఉస్మానియాలో ఉన్న అసలు విద్యార్థులే కాదని చెప్పేసి ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో నాయకులు చెప్తున్నారు కదా సార్ వాళ్ళు.
మేము విద్యార్థులు అవునా కాదా అనేది కాదమ్మా సమస్య. నువ్వు డాక్టరేట్ చదివినావు, నీకు ఉద్యోగం ఇవ్వాలనా లేదా, ప్రభుత్వం ఇవ్వాలనా లేదా?
ఉమ్. ఉమ్. వాళ్ళ అర్హులే కాదంటున్నాను సార్.
అదే అర్హులు ఎట్లా కాకుండా పోతారమ్మా? ఎట్లా కాకుండా పోతారు?
వాళ్ళు ఇప్పుడు మీరు మీరు చూసే ఉంటారు.
ఇప్పుడు అక్కడ ఉస్మానియా అదే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యార్థులు ప్రజెంట్ కాకపోవచ్చు వాళ్ళు, కానీ వాళ్ళు అక్కడికే చదువుకుని డాక్టరేట్ చదివిన వాళ్ళే కదా, అక్కడ పీజీలు చేసిన వాళ్ళే కదా.
ఉమ్.
మరి వాళ్ళందరికీ నువ్వు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడం తప్పు నీదా వాళ్ళదా?
ఉమ్.
ఇవాళ వాళ్ళు ఎందుకుంటారండి అక్కడ? ఇప్పుడు ఇవాళ ఉద్యోగం కల్పించాక ఉద్యోగంలో పోతారు వాళ్ళు. అక్కడ ఎందుకుంటారు? తిండి లేక, తిండి లేక హాస్టల్లో వండుకొని బయట కిరాయిలు కట్టలేక, బయట పోయి కిరాయిలు చదువుకున్నాక అయిపోయినాక బయట కిరాయిలు కట్టాలంటే ఇప్పుడు మన వాళ్ళు అమెరికా పోతారమ్మా, అమెరికా చదువుకు పోతారు. వాళ్ళు ఎందుకు పార్ట్ టైం జాబులు చేస్తారు?
ఉమ్. ఖచ్చితంగా కదా.
ఇక్కడ బాగా ఇక్కడ బాగా ఒక్కొక్కరు యాభై లక్షలు కోటి రూపాయలు ఖర్చు పెట్టి పోతారు ఆడికి. పెద్ద పెద్ద కుటుంబాలను పోయిన హోటళ్ళలో పనిచేస్తారా? ఎందుకు అంటే ఈ సరిపోవు డబ్బులాడ అక్కడ దీని వాల్యూ ఎక్కువ కాబట్టి, మన రూపాయి వాల్యూ వాళ్ళ డాలర్ వాల్యూ ఎక్కువ కాబట్టి సరిపోవు. వాళ్ళు హోటళ్ళల్లో పనిచేస్తారు. రెడ్డి పిల్లలు, బ్రాహ్మణ పిల్లలు హోటళ్ళల్లో పనిచేస్తున్నారా?
ఉమ్.
ఇక్కడ ఇప్పుడు మనం మన పిల్లలు చదువుకున్న పిల్లలు ఇక్కడ మనం పోయి హోటళ్ళలో పనిచేస్తున్నారు, చిన్న చిన్న కూలీలు పనిచేస్తున్నారు. మరి సమాజంలో వాళ్ళని చిన్న చూపు చూడట్లేదు.
ఉమ్.
ఏ మీరు నువ్వు పీజీ చదువుకున్నావు, పీజీ ఇదారా నీ పని అంటలేరా?
ఖచ్చితంగా.
మరి వాళ్ళకి ఆ అంత చదువుకున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ స్థాయికి తగ్గట్టు ఒక ఉద్యోగం కల్పించాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వం ఉంది కదా.
ఉమ్.
ప్రభుత్వం వైఫల్యం చెందుతుంది, వచ్చి పొరగాళ్ళు ఉంటే నన్ను బొడరు అంటది.
ఉమ్. అయితే గ- ఇప్పుడు ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చెప్పిందంటే రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పింది. ఇప్పుడేమో ఉద్యోగాలే లేవు అంటుంది. ఎక్కడ ఉన్నాయి ఉద్యోగాలు అంటుంది. అంటే ఏ మాట నమ్మాలి సార్ మరి ప్రజలు? ఉద్య- ఇప్పుడు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ఊరూరు తిరిగి అంటే ప్రభుత్వం మారితే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా బతుకులు మారుతాయి, మాకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి వాళ్ళు ఊర్లూర్లు తిరిగి వాళ్ళే చెప్తున్నారు. మేము ప్లాట్ఫామ్ల మీద పడుకున్నాం, ఫుట్పాత్ల మీద పడుకున్నాం, ఈ రోజు వీళ్ళు వస్తే మాకు వస్తుంది.
తప్పు వాళ్ళదే అంట నేనైతే. ఎందుకు తప్పు వాళ్ళదే అంట అంటే, ఇప్పుడు నేను అట్లాంటి ప్రభుత్వాలను గెలిపాకంటే ఆయన రేవంత్ రెడ్డి అయినా కేసీఆర్ అయినా ఒకటే అని మా లాంటి వాళ్ళని చెప్తున్నాం.
ఉమ్.
వాళ్ళు ఎందుకు ఇట్లేరు? అంబేద్కర్ భావజాలంతో ఉన్న పార్టీ ఉన్నాయి, ఈ పార్టీలు ఎందుకు గెలిపిస్తలేరు?
అవును సార్.
ఇప్పుడు మీకోసం పనిచేయడానికి మేము రెడీగా ఉన్నాం. నేను నేను మూడు లక్షల ఉద్యోగం మానేసి పన్నెండు సంవత్సరాల ఉద్యోగానికి రాజీనామా చేసిన. ఇప్పుడు ఎవరి కోసం అమ్మా? ఇప్పుడు నా నాకు ఆరు కోట్ల దగ్గర దగ్గర నష్టమైతే పెద్ద పెద్ద పదవులు పోతాయి, వైస్ ఛాన్సలర్ పదవి కానీ ఇంకేదో పదవి ఇంకేదో పదవి వస్తుంది ఈ పన్నెండేళ్లలో. అవన్నీ వదులుకొని నేను ఇలా అరే మీకోసం సేవ చేస్తారు అంటే నిరుద్యోగులు ఇవాళ ఏడు వేల ఐదు వందల సర్పంచులు ఉన్నాయి, మీరు ఎందుకు పోటీ చేయరు?
ఉమ్.
ఇంతమంది లీడర్లు ఓయూలో ఉన్నారా? వాళ్ళంతా ఒక ఊరు నుండి వచ్చిన వాళ్ళే కదా, అవునా కదా?
అవును సార్.
మరి మీ ఊర్లో పోయి పోటీ చేయండి. ఎవరు? ఇదే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ గెలవకుండా మీరు పోటీ చేయండి, మేము సపోర్ట్ చేస్తాం. ఆర్పీఐ నుండి మేము టికెట్ ఇస్తాం, చేయండి దమ్ముంటే మీకు.
ఉమ్.
చేయరు ఆ పని, ఆ పని చేయరు వాళ్ళు. ఎందుకు చేస్తారు? మళ్ళా ఈ ఇప్పుడు కాంగ్రెస్ మంచిది కానీ బీజేపీ కోటపిస్తారు, బీజేపీ మంచిది కానీ కాంగ్రెస్ కోటపిస్తారు.
ఉమ్.
అరే ఇవన్నీ ఒకటే రా బాయ్, వీళ్ళంతా అగ్రవర్ణ ఆధిపత్య దోపిడీ కులాల బావ అంటే కూడా చదువుకొని కూడా మూర్ఖత్వంగా వ్యవహరిస్తే మరి తప్పు ఎవరిదవుతుంది?
అంటే చదువుకున్నా కూడా ఇంకా క్యాస్ట్ సిస్టమ్ ఇంకా ఉంది కదా సార్ మరి.
అందుకే అంటున్నామా నేనేమంటున్నానంటే
ఇన్- ఎంత చదివినా, ఎంత పిహెచ్డి చేసినా, ఎంత డాక్టరేట్లు చేసినా వాళ్ళు వాళ్ళ వాళ్ళ కులాలే మా కులమోడు మా కులపోడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కానీ చదువుకున్నోడు అని చెప్పేసి ఎక్కడ మాట్లాడుతున్నారు సార్ ఇప్పుడు?
అదే అంటున్నాను. ఇవాళ మీరు ఇంత పెద్ద చదువు చదువుకున్నప్పుడు మీరు ఊరిని బాగు చేయాలా లేదా? పోయి బాగు చేయాలంటే నువ్వు సర్పంచ్ కావాలి, లేదా ఎంపీటీసీ కావాలి, లేదా జెడ్పీటీసీ కావాలి, అవునా?
ఉమ్.
నువ్వు ఎందుకు పోటీ చేయవు నీ ఊర్లో పోయి? నువ్వే అవునా?
నేను అమెరికాకు పోతా, నేను లండన్ పోతా, ఊరికి పోను నేను.
నువ్వు అమెరికా, నేనేమంటానంటే నువ్వు అమెరికా లండన్కి వెళ్ళి బల వెళ్ళగొడతాడు ఇప్పుడు ఇప్పుడు ఉంచలేడు ఎవరు?
ఉమ్.
ట్రంప్ నిర్దాక్షిణ్యంగా పంపించేస్తాడు.
పంపిస్తున్నాడు. అవును సార్.
ఎందుకు? వాళ్ళ అమెరికా వాళ్ళకు ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కోల్పోతున్నారు, మా వాళ్ళకు కావాలి, మీరు కొట్టేస్తున్నారు వచ్చి, మేము ఇయ్యమని చెప్పి ఎలా కొట్టేస్తున్నాడు. మరి రేపు తెలంగాణ వానికి వద్దా ఉద్యోగాలు? తెలంగాణ వాడు కూడా రేపు మిగతా వాళ్ళని ఎలగొట్టాలి. మనం ఎందుకు go back marwadi అని ఎందుకంటున్నాము?
ఉమ్, ఉమ్.
కేవలం వాళ్ళ వ్యాపారం కోసం కాదు.
ఉమ్.
పన్నెండు మీరు ఇరవై శాతం చేసుకోండి ఇతర రాష్ట్రాల వాళ్ళు వాళ్ళు మీరు ఢిల్లీ వాళ్ళ, పంజాబ్ వాళ్ళ, ఆంధ్ర వాళ్ళ, రాయలసీమ ఇంకెక్కడైనా సరే ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో మీరు చేసుకోండి వ్యాపారం. కానీ డెబ్బై ఐదు శాతం మేము చేసుకోవాలి చట్టపరంగా.
ఉమ్.
ఉద్యోగాలు మేము పొందాలి కదా. IT రంగము, ఫార్మా రంగం మొత్తం కంపెనీలు అన్నీ ఉన్నాయి.
అవును.
ఐదు శాతం కూడా తెలంగాణలో లేరు. మరి ఈ ఉద్యోగాలు తెలంగాణలో డెబ్బై ఐదు శాతం ఉండాలి కదా, మరి మా డెబ్బై శాతం వాటి ఎక్కడ పోయింది?
అంటే తాగి పడుకుంటారు. ఉమ్, తాగి పడుకుంటారు, తెల్లదాకా లేవరు.
అదేమ్మా
అసలు ఆ, ఉ- ఉద్యోగ ఉద్యోగం చేసే తాకతు ఉండదు, ఏమంటారు వ్యాపారం చేసే తాకతు ఉండదు. అందుకే మేము వచ్చి ఈరోజు మేము ఇట్లా చేస్తున్నాం అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా వాళ్ళు కూడా చాలా, ఆస్ట్రేలియా వాళ్ళు, లండన్ వాళ్ళు తాగి పంటరా?
ఉమ్.
ఇప్పుడు ఇదే ఇదే ఆర్గ్యుమెంట్ కరెక్ట్ అనుకుందాం. వాళ్ళు తాగి పంటరా? తాగి పంటనే వాళ్ళ వాళ్ళ దేశాన్ని అంత డెవలప్ చేసుకున్నారా వాళ్ళ రాష్ట్రాన్ని ఇట్లా?
ఉమ్.
నాలుగు వందల సంవత్సరాలు మన తాగి పంటనే అంత ప్రపంచంలో సంపన్న నగరంగా హైదరాబాద్ డెవలప్ అయిందా?
ఉమ్.
ఇప్పుడు ముస్లిం కాలంలో కూడా నాలుగు వందల ఏళ్ళు నిజాం పరిపాలనలో ప్రపంచ సంపద సంపన్న నగరంగా ఉన్నాం. అప్పుడు మనం పనిచేయలేదా?
దేశ విదేశాల నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి వచ్చి తీసి అంటే నమూనాలు తీసుకెళ్ళిండ్రంట వ్యాపారం.
వ్యాపారాలు మరి ఇంత పెద్ద ఇప్పుడు కా ఇంత పెద్ద నగరాన్ని సృష్టించుకోగలిగినాము.
అసలు మరి ఎందుకు సార్ ఇట్లా అయిపోయింది?
ఇవాళ నీ ఢిల్లీ కూడా ఎందుకు పనికిరాదు మన మన హైదరాబాద్ నగరంలో, అవునా?
అవును సార్.
మరి ఇంత అంటే ఇదంతా మన తెలివితో చేసింది కాదా, వాళ్ళ తెలివితో చేశారా?
ఉమ్. ఉమ్.
సో కాబట్టి నేనేమంటానంటమ్మా, ఇదంతా తప్పుడు వాదన, తప్పుడు వాదన.
ఉమ్, ఉమ్.
దమ్ముంటే రమ్మనండి, మా వాళ్ళు ఎంతమంది తాగుతారు, మీ వాళ్ళు ఎంతమంది తాగుతారు. తాగుడు అనేది కల్చర్లో భాగమమ్మా. అమెరికన్స్ పొద్దుస్తమానం, నువ్వు అమెరికా పో ఒకసారి, నువ్వు లండన్ పో, పొద్దుస్తమానం తాగాల్సిందే. ఆడ చలి వాతావరణం ఉంటుంది.
చలి వాతావరణం. ఉమ్.
తెలంగాణలో ఒక కల్చర్ ఉంది. ఆ కల్చర్ ఏంటంటే రోజు ఇంత పెగ్గేసుకొని పడుకుంటాడు, కష్టం చేస్తాడు కాబట్టి ఇంత పెగ్గేసుకొని పడుకుంటాడు.
కష్టం చేస్తాడు కాబట్టి కష్టం.
అది తప్ప ఏమన్నా? కేసీఆర్ రోజు దాగి పంటాడు. మరి కేసీఆర్ ఏం పని చేయకుండానే తెలంగాణ రాష్ట్రంలో అంతా ఉద్యమం చేసిండా?
ఉమ్. ఉమ్.
బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుందాం మనం, కేసీఆర్ తీసుకుందాం. రోజు ఆయన నాకు ఆయనతో ఎన్నో గంటలు చర్చలు చేసిన, పెగ్గేయకుండా ఆయన ఒక అరగంట కూడా ఆగడు.
<laughs>
మరి కేసీఆర్ ఇక కేసీఆర్ తెలంగాణ తెచ్చింది కదా, ఉద్యమ నాయకుడు, ఉద్యమం నడిపినాడు కదా. అంటే తాగినంత మాత్రాన కేసీఆర్ వేస్ట్ అన్నట?
అంటే తాడుకు మాత్రమే పనిచేస్తామని చెప్పి చ- మీరు చూసే ఉంటారు సార్, వీడియోలు కూడా చూసుంటారు.
చూసినమ్మా, నేను చూసినా కాబట్టి
చాలా అంటే తెలంగాణ కల్చర్ని ఇంత కించపరిచి మాట్లాడుతున్నా కూడా మన తెలంగాణ నాయకులు మళ్ళీ మాట్లాడతలేరు.
అదే అంటున్నా కదా. నా బాధ ఏంటంటే అదే కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుంటారు వీళ్ళు, బా వాళ్ళు నోరు మూసుకుంటారు, నో నోరు మూస్తారు.
అసలు ఇట్లా ఇట్లా సైలెంట్ ఎట్లా ఉంటారు ఏంది అని.
మాలాంటి వాళ్ళు మేము నిజాయితీగా ఉన్నాం, మాట్లాడుతున్నాం, అంతే కదమ్మా, అంతే కదా.
అంటే పైసా ఫేక్ తమాషా దేక్ అంతేనా సార్?
ఇప్పుడు మేము మేము ఎవరికి అమ్ముడు పోతలేము, ఎవరి దగ్గర జీ హుజూర్ అంటలేము కాబట్టి మేము ఇట్లా మాట్లాడుతున్నాం.
ఉమ్. ఉమ్.
వాళ్ళు అట్లా అమ్ముడు పోతారు కాబట్టి వాళ్ళు మాట్లాడతలేరు,
అంటే గులాంగిరి సలాంగిరి చేసుడే.
అంతే. మేము ప్రజల పక్షాన్ని నిలబడుతున్నాం, మేము నిరుద్యోగుల పక్షాన్ని ఉన్నాం, మేము నిజాయితీగా కొట్లాడుతున్నాం. అటు తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం, కొట్లాడినాం, తెలంగాణ తెచ్చుకున్నాం.
ఉమ్.
ఇవాళ తెలంగాణలో మా పాలకులు చేస్తున్న అవినీతి మీద, అన్యాయాల మీద కూడా కొట్లాడుతున్నాం.
ఉమ్. అండ్ ఇప్- ఇప్పుడు చూస్తుంటే రాష్ట్ర రాజకీయ పరిస్థితులు సార్ మీకు ఏమనిపిస్తుంది సార్? అంటే ఒకటే వచ్చేసి కాళేశ్వరం సిబిఐకి అప్పగించిండ్రు, ఆ, కవిత రాజీనామా, ఈ ఇప్పుడు ఏది ఏది లేదు అనుకుంటే డ్రగ్స్ వచ్చింది, ఎగ్జామ్స్, గ్రూప్ వన్ ఎగ్జామ్స్, ఇవన్నీ రోజు రోజుకి అవుతుంది. మెయిన్గా చూసుకుంటే యూరియా సమస్య, ఇన్ని సమస్యలు ఉండగా అసలు రేవంత్ రెడ్డి గారు ఎందుకు వేటి మీద స్పందించలేరు? అసలు ఏ ఏం చేస్తున్నారు, ఏంటంటారు అసలు? అసెంబ్లీ సెషన్స్ కూడా కరెక్ట్గా జరగట్లేదు.
ఇప్పుడు నేను ఏమంటానంటమ్మా, వీళ్ళంతా ఏంటంటే మళ్ళీ పదేళ్ళు, మళ్ళీ ఐదేళ్ళు నేను ముఖ్యమంత్రిగా ఉండాలి.
ఉమ్, ఉమ్.
ఉండాలంటే నేను ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించాలి,
అంతే అంటే సంపాదన మీదనే ఆలోచన అంతా.
అంతే అమ్మా. ఇప్పుడు ఆయన మూసీ ప్రాజెక్ట్లో ఉన్నాడు మెయిన్గా, త్రిబ త్రిబుల్ ఆర్ ప్రాజెక్ట్ ఒకటి, రెండు ప్రాజెక్టుల మీద మెయిన్ కాన్సన్ట్రేషన్.
అవును సార్. ఉమ్. ఉమ్.
దానికి బీజేపీతో ఆయన మాట్లాడుకున్నాడు.
ఉమ్.
ఇవాళ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ నుండి మా ఆరు ఓట్లు పడ్డాయంటే, ఇక్కడ అందులో తెలంగాణలో మూడు ఓట్లు పడ్డాయట.
మరి ఎట్లా పడతాయి బీజేపీకి? మీకు ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఉంటేనే కదా.
హ్మ్. అంతే కదా! ఎందుకంటే ఆయన ఆయన అంటారు. అంటే బీజేపీకి కాంగ్రెస్‌కి అసలు పడనే పడదు.
పడదే పడదు కదా.
మొన్న కూడా చూసుకున్నట్టయితే ఈడీ ఉన్ను సిబిఐ జేబు సంస్థలు బీజేపీకి అని చెప్పిండ్రు. రెండు రోజులు కాలేదు సిబిఐకి అప్పగిస్తానా మన కాళేశ్వరంది అని చెప్పేసి అన్నారు.
ఆపే చెప్పినావు కదా, ఆపేసినావు కదా, అంతే కదా.
అసలు ఏంది సార్ ఇది?
మరి ఇప్పుడు ఇదంతా ఏంటంటే బీజేపీతో కుమ్మక్కపోయి ఆయన మళ్ళీ ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలంటే అక్కడికి వెళ్ళి ఏం చేయాలి? ఆ బీజేపీతో ఇంటర్నల్గా తెచ్చుకొని అది మూసి ప్రక్షాళన ప్రాజెక్టు డబ్బులు తెచ్చుకోవాలి, ఇక్కడ త్రిబుల్ ఆర్ ప్రాజెక్టు డబ్బులు తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా మళ్ళీ కాంగ్రెస్కు ఇంత సంచులు పంచాలి.
హ్మ్.
సో ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇట్లాంటి కుమ్మక్కు రాజకీయాలు జరుగుతున్నాయి. సో ఇట్లాంటి కుమ్మక్కు రాజకీయాలు జరుగుతున్నాయి కాబట్టి గ్రూప్ వన్ల స్కాము, అన్నిట్లలో స్కామ్ జరుగుతున్నాయి. సో నిజాయితీ పరులు ఎవరు లేరు, నిజాయితీ పరులు లేరు కాబట్టి మాలాంటి వాళ్ళు ఒక ప్రత్యామ్నాయ రాజకీయాల వైపు మేము వెళ్తున్నాము.
హ్మ్. హ్మ్.
మేము ఎందుకు ఇవాళ ఉద్యోగాలు మానేసి మాకు చా మాకు మూడు లక్షల ఉద్యోగం అంటే తక్కువ కాదమ్మా మా దళితులకి.
అవునవును సార్.
ఇవాళ చాలా అది పెద్ద పెద్ద అది అసెట్. అట్లాంటి అసెట్ కూడా ఇవాళ వదులుకోవడానికి సిద్ధపడుతున్నామంటే కారణం ఏంది?
వదిలేసుకున్నారు.
ఆ సమాజానికి pay back to the society చెప్పాడు అంబేద్కర్. సో ఏ ఏ సమాజం నుండి నువ్వు వచ్చావో ఆ సమాజానికి నువ్వు సేవ చేయమన్నాడు ఆయన.
హ్మ్.
సో ఆ సేవ చేయడంలో భాగంగా ఇవాళ మనం వస్తున్న ప్ర ప్రత్యామ్నాయ రాజకీయాల వైపు ఈ యువత వీళ్ళంతా ఎందుకు రారు? ఈ ఈ వీళ్ళు marwadi go back కానీ ఇవాళ కాంగ్రెస్ ఒకటి మళ్ళీ రేపు బీఆర్ఎస్ని తీసుకొస్తాయి.
హ్మ్.
నువ్వు పదేళ్ళు బీఆర్ఎస్ దొంగ ద్రోహి అవినీతి పార్టీ అని తెచ్చినావు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ దొంగ అని రేపు ఏ పార్టీని తెస్తావు?
హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్. లేదా బీఆర్ఎస్ దొంగ అని బీజేపీని తెస్తావు.
హ్మ్.
అంటే ఈ దొంగలందరూ ఈ ఇప్పుడు ఈ దొంగలు తెచ్చడే మీ పని.
అంటే ఇప్పుడు బీజేపీ వచ్చేసి ఒక మత రాజకీయం చేస్తుంది. దేవుళ్ళ పార్టీ అని బండి సంజయ్ గారే చెప్తున్నారు. మాది దేవుళ్ళ పార్టీ, మేము దేవుళ్ళని నమ్ముకున్న పార్టీ అని చెప్పేసి అంటారు.
అంటే మిగతా ఆయన దయ్యాల పార్టీలా? ఆయన దేవుల పార్టీలు అయితే మిగతా దయ్యాల పార్టీలా అన్నట్టే కదా ఇప్పుడు, అన్నట్టే కదా.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి బండి సంజయ్ ఒక మూర్ఖుడు. రాజకీయ రాజకీయంగా ఏంటంటే ఆయన ఇవాళ ఉత్తరాది నాయకులకు సంచులు మోసి ఇవాళ నాయకుడు అయిండు అంతే తప్ప.
కానీ మ- మనీ కానీ తెలంగాణ ప్రజలు సంచులు మోసిన నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకున్నారు కదా సార్ మరి.
నేనేమంటున్నా, ఇట్లాంటి సంచులు మోసే నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడు, అట్లాంటి సంచులు మోసే నాయకుడు కేంద్ర మంత్రి అవుతాడు.
హ్మ్.
నిజాయితీగా నిబద్ధతగా తెలంగాణ కోసం కొట్లాడే నాయకుడు ఎమ్మెల్యే కూడా కాడు.